అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మాఘపురాణం 11వ అధ్యాయం చూద్దామండి. మార్కండేయుని వృత్తాంతము. వశిష్ఠుల వారు దిలీపునకు మృగశృంగుని వివాహము, మృకండుడి జననము, కాశీనాథుని దర్శనము, విశ్వనాథుని వరం వలన మార్కండేయుడు బయటపడుట మొదలగు వృత్తాంతమును వివరించి, మహారాజా, ఇక మార్కండేయుని గురించి వివరింతును, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పడగిరి. మార్కండేయుని ఆయువు 16 సంవత్సరములు మాత్రమే. రోజులు గడుచుచున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువవుచుండెను. 5 ఏళ్లు నిండగానే కుమారునికి ఉపనయనాది వైదిక కర్మలన్నీ పూర్తి చేసి 6వ ఏడు దాటగానే మార్కండేయుని చదివించుట ప్రారంభించిరి. అతడు తన తండ్రి వలె అచిరకాలములోనే సకల శాస్త్రములు, వేదాంతం, పురాణం, ఇతిహాసములు, స్మృతులు పఠించి గుణవంతుడని ప్రశంసలొందెను. కుమారా, నీవు పసితనమందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్ననలు పొందుతున్నావు. అందులకు మేమెంతయో ఆనందించుచున్నాము. అయినను గురువుల ఎడ, పెద్దల ఎడ, బ్రాహ్మణుల ఎడ మరింత భక్తి భావంతో మెలగవలయును. వారి ఆశీస్సులు నీకు మంగళకరమగును గానటువంటి చేసినచో నీ అర్ధాయువు వృద్ధి అగును అని చెప్పిరి. అటుల 15 సంవత్సరములు గడిచిపోయినది. రోజురోజుకి తల్లిదండ్రుల ఆందోళన, భయం ఎక్కువవుచున్నది. పరమశివుని వరప్రసాదమడుగు మార్కండేయుని జన్మదినోత్సవము చేయవలెనని తలంచి మహారుషులందరికీ ఆహ్వానములు పంపించినారు. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారందరూ మృకండుని ఆశ్రమానికి వచ్చిరి. అందుకు మృకండు ఆనందమొంది అతిథి సత్కారములు చేసెను. మార్కండేయుడు వచ్చిన పెద్దలందరికీ నమస్కరించాడు. అటులనే వశిష్ఠునకు నమస్కరించగా అతడు మార్కండేయుని వారించెను. అటుల చేసినందువలన అందరూ ఆశ్చర్యపడి, మహానుభావ, మీరిట్ల వారించుటకు కారణమేమి అని ప్రశ్నించారు. అంతా వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు. మీరందరూ ఇతనిని దీర్ఘాయుష్ముడవుడు కమ్ము అని దీవించితిరి గదా, అదెటులా అగును? ఇతని అర్ధాయువు 16 ఏండ్లకే కదా. ఇప్పుడు 15వ జన్మదినోత్సవం జరుపుతున్నారు. పరమేశ్వరుడిచ్చిన వరము ప్రకారమే ఇతడు ఒక్క సంవత్సరమే జీవించును అని నుడిరి. అంతవరకు మార్కండేయుని దీవించిన మునీశ్వరులందరూ చాలా విచారించిరి. చిరంజీవివై వర్ధిల్లు మని దీవించినందున వారి వాక్కు అమంగళమని బాధపడి, దీనికి మార్గాంతరము లేదా అని వశిష్ఠుల వారినే ప్రశ్నించారు. వశిష్ఠుడు కొంతసేపు ఆలోచించి, మునిసత్తములారా వినుడు, మనమందరము ఈ మార్కండేయుని వెంటబెట్టుకొని బ్రహ్మదేవుని వద్దకు పోవుదుము రండి అని పలికి తమ వెంట ఆ మార్కండేయుని తోడ్కొని పోయిరి.
మునీశ్వరుల ఆగమనమునకు బ్రహ్మ సంతసించెను. మునులందరితో పాటు మార్కండేయుడు కూడా బ్రహ్మకు నమస్కరించగా బ్రహ్మ చిరంజీవిగా జీవించు నాయనా అని దీవించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుని జన్మ వృత్తాంతం బ్రహ్మకు వివరించెను. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటుకు విచారం వెళ్ళబుచ్చి కొంత తడవాగి భయపడకు అని మార్కండేయుని దగ్గరకు చేరదీసి పరమేశ్వరుడు ఈ బాలుని దీర్ఘాయుష్మంతునిగా జేయునుగాక అని తన మనస్సులో శివుని ధ్యానించెను. అంతటా మునుల వంక చూచి, ఓ మునులారా, మీరు పోయిరండు, ఇతనికి ఏ ప్రమాదము జరగనేరదు అని పలికి, వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రమునకు పోయి విశ్వనాథుని సదా విశ్వనాథుని సేవించుచుండుము. నీకే పలుగదు గాన నీవట్లు చేయుము. మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీ విశ్వనాథుని సేవించి వచ్చెదను, అనుజ్ఞనిమ్మని కోరగా మృకండుడు అతని భార్యయు కొడుకు యొక్క ఎడబాటును కడుంగను దుఃఖించిరి. ఎట్టకేలకు మార్కండేయుని దీక్ష కాదనలేక కుమారుని విడిచిపెట్టి యుండలేక అందరూ కాశీక్షేత్రమునకు బయలుదేరిరి. కుటుంబ సహితంగా కాశీకి పోయి మృకండుడు కాశీ విశ్వేశ్వరాలయ సమీపమందున ఆశ్రమం నిర్మించెను. మార్కండేయుడు సదా శివ ధ్యానపరులై రాత్రింబవళ్ళు శివలింగము నుండే యుండి ఉండెను. 16వ ఏడు ప్రవేశించెను. మరణ సమయమాసన్నమైనది. యముడు తన భటులతో మార్కండేయుని ప్రాణాలు గొని తెమ్మని ఆజ్ఞాపించెను. యమభటులు మార్కండేయుని ప్రాణాలు గొనిపోవుటకు శివసన్నిధి ధ్యానమును చేసుకొనుచున్న మార్కండేయుడి కడకు వచ్చు సరి భటులు ఆ సమీపమందు నిలువలేకపోయిరి. కాలపాశము విసురుటకు చేతులు ఎత్తలేకపోయారు. మార్కండేయుని చుట్టూ మహా తేజస్సు ఆవరించినది. ఆ తేజస్సు యమభటులపై అగ్నికణముల వలె బాధించెను. ఆ బాధ కోర్వలేక భటులు పోయి జరిగిన వృత్తాంతమును యమునకెరించగా యముడాశ్చర్యపడి తానే స్వయముగా మార్కండేయునిపై కాలపాశము విసిరెను. మార్కండేయుడు కన్నులు తెరిచి చూచేసరికి యముడు తన ప్రాణమును తీసుకుపోవ సిద్ధముగా నుండగా మార్కండేయుడు భయపడి శివలింగమును కౌగిలించుకొని ధ్యానించుసరికి కైలాసవాసుడగు పార్వతీపతి తన భక్తుని ఆక్రందన వినిపించేసరికి మహారౌద్రాకారముతో శివలింగమును చీల్చుకొని వచ్చి త్రిశూలముతో యముని సంహరించి మార్కండేయుని రక్షించును.
యముడు చనిపోవుటకు అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు వచ్చి శివునికి అనేక విధములుగా ప్రార్థించి జటాధారి కోపమును చల్లార్చి, మహేశ, యముడు తన కర్తవ్యమును నెరవేర్చినాడు. తన వరప్రసాదమడుగు మార్కండేయునికి 16 ఏళ్ళు మాత్రమే ఆయువు నిచ్చితిరి గదా. అతనిని ఆయువు నిండిన వెనుకనే యముడు ప్రాణాలు తీయుటకు వచ్చెను. మార్కండేయుని చిరంజీవిగా చేసితిరి. అందులకు మేము ఎంతగానో ఆనందించుచున్నాము. గాని ధర్మపాలన నిమిత్తం యముడు లేకుంటే లోటు కదా. గాన మరల యముని బ్రతికించడని ఇంద్రుని వేడుకొనగా అంత ఈశ్వరుడు యముని బ్రతికించి, యమ, నీవు నా భక్తులందరికీ రావలదు సుమా అని పలికి అంతర్ధానమయ్యెను. పరమశివుని దయవలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడైనదలకు మృకండుడు మిక్కిలి సంతసించి తాను చేసిన మాఘమాస ఫలమే తన కుమారుని కాపాడిందనని మాఘమాస ప్రభావం లోకులందరకు చెప్పుచుండెను. ఇంతటితో 11వ అధ్యాయం పూర్తయిందండి. నెక్స్ట్ వీడియోలో 12వ అధ్యాయం చూద్దాము. మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములు.